శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, విజయదేవత వరించే సమయం ఆసన్నమైంది. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను, ఆనందంతో పరవశించిపోతావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏ విధమైనటువంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను అవమానించే వారికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేయమ్మా. జీవితంలో నిన్ను అవమానించిన వారికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చే సమయం అనేది నీ జీవితంలోకి వచ్చేసింది తల్లి. నీ జీవితంలో కొన్నిసార్లు మనకి నిరుత్సాహం అలుముకుంటుంది. ఏదో తెలియని బాధ, నిరుత్సాహం మనల్ని పట్టుకుని వెనక్కి లాగేస్తూ ఉంటాయి. ఆ స్థితి నుంచి ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అటువంటి సమయంలో ఒక చిన్న మోటివేషన్, అంటే మన చిన్న మోటివేషన్ ఉంటే మన మనసుకి చాలా హాయిగా అనిపించడమే కాదు, మనం ముందుకు వెళ్ళడానికి ఒక మంచి బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా. ఆ మోటివేషన్ అనేది మనకి ఒక మంచి పుస్తకం చదవడం వల్ల కానీ, లేదంటే అద్భుతమైన పాటలు వినడం వల్ల కానీ, కొన్నిసార్లు ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు మనలో ఏదో కొంచెం కొత్త ఉత్సాహం అనేది పుంజుకుంటుంది. అందులో మరీ ముఖ్యంగా చెప్పాలంటే మంచి మోటివేషన్ మన జీవితాన్ని మార్చగలదు. అటువంటి అద్భుతమైనటువంటి సందేశం అనేది బాబాగారు ఈ రోజైతే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీ జీవితం అనేది కొందరికి ఆనందంగానూ అద్భుతంగానే ఉంటుంది, మరి కొందరికి బాధగా భారంగా అనిపిస్తుందమ్మా. దానికి కారణం వారిలో లోపాన్ని చూసే, అంటే వారు లోకాన్ని చూసే తీరులోనే ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఒకసారి నీ లక్ష్యాన్ని గుర్తు చేసుకో బిడ్డా. అది నిన్ను రోజంతా కూడా దానికోసమే పనిచేసేలా చేస్తుంది. నేను గెలవాలి అనుకోవడం నమ్మకం, నేను గెలుస్తానని ధైర్యంగా చెప్పడం ఆత్మవిశ్వాసం బిడ్డా.
నీ జీవితంలో ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు. ఆత్మవిశ్వాసాన్ని చేజారినివ్వకమ్మా. ఈ లోకంలో బ్రతకాలి అంటే మంచితనంతో పాటు కాస్త మొండితనం, గడుసుతనం కూడా ఉండాలి. గొప్ప పేరుతో పాటు కొంత డబ్బును కూడా సాధించాలమ్మా. అలాగే నాకే అన్ని తెలుసు అనుకున్న వాడి జ్ఞానం అక్కడితోనే ఆగిపోతుంది. నేను నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది అని అనుకున్న వాడి జ్ఞానం దినదిన అభివృద్ధి చెందుతూనే ఉంటుంది బిడ్డ. మరి ఓటమి రుచి చూడకుండా గెలుపు ఆనందాన్ని అనుభవించడం ఎవ్వరికి కూడా సాధ్యం కాదు కదా. మౌనంగా పనిచేయి. నీ విజయమే 10 మందికి సమాధానమిస్తుందమ్మా. నీ గొప్పతనం నువ్వు వేసుకునే బట్టల్లోనే కాదు, నీ లోపల దాగి ఉన్న మంచి మనసులో ఉంటుంది. నాకే ఎందుకీ కష్టాలని ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డా. వాటిని తట్టుకుని నిలబడే శక్తి కేవలం నీకు ఒక్కడికి మాత్రమే ఉందని ఆ విషయాన్ని నీకు తెలియచేసేందుకే భగవంతుడు వాటిని నీకు ప్రసాదిస్తాడమ్మా. నిన్ను రక్షించుకునే క్రమంలో మండే అగ్నిగోళమై, అంటే రంగులుగా నటించేవారు ఎవరో, నీకు మంచి చేసేవారెవరో ఆ భగవంతుడు పూర్తిగా నీకు తెలియచేసేలా చేస్తాడు. నువ్వు నీకంటూ ఒక గౌరవం ఉండాలంటే నీకంటూ కొంత డబ్బును సంపాదించే తీరాలి బిడ్డా. నీకోసం వాళ్ళ సర్వస్వాన్ని త్యాగం చేసే తల్లిదండ్రుల కోసం నువ్వు ఏం చేసినా తప్పులేదు. ఎంత చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేవు. ఎప్పటికప్పుడు నీ చుట్టూ ఉన్న మనుషులను గమనిస్తూ ఉండు. నీ మిత్రులెవరో శత్రులెవరో తెలుసుకో బిడ్డా. మిత్రుల్ని వదులుకోకు, శత్రువులను క్షేమంగా విడిచిపెట్టే తల్లి. భయపడి బాధపడే రోజులు ఎప్పుడు పోయాయి. ఇప్పుడు ఉన్నంతలో తెగించి తేల్చుకునే రోజులే. ఒక్కసారి కళ్ళు తెరిచి నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడు. అది చాలా వేగంగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది బిడ్డా. కానీ నువ్వు మాత్రం ఇంకా పాత పద్ధతిలో పాత ఆలోచనలో బరువు పెట్టుకుని ఎలా కూర్చుంటే చెప్పు తల్లి. మారుతున్న లోకానికి తగ్గట్టుగా నువ్వు మారాలి కదా. సరికొత్త ఆలోచనతో ఈ ప్రపంచంపై నీదైన ముద్రను వేయాలి. అప్పుడే ఈ లోకం నిన్ను గుర్తుంచుకుంటుంది. నువ్వు ఆరోగ్యంగా బాగున్నప్పుడు ఈ ప్రపంచంలో మిగతా అన్ని సుఖాలు నీకు కావాలనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆరోగ్యం పాడైన తర్వాత జీవితంలో ఇంకేం లేకపోయినా పర్వాలేదు, ఈ ఆరోగ్యం ఉంటే ఒక్కటుంటే చాలనిపిస్తుంది. కాబట్టి బిడ్డ, ఉన్నప్పుడే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. కొంతమందికి చాలా తెలివితేటలు ఉంటాయి, కానీ అవకాశాలనేవి రావు. కొంతమంది దగ్గర అవకాశం ఉంటుంది, కానీ అసలు తెలివితేటలుండవు. ఎవరిపైనా నువ్వు ఆధారపడకుండా నీ సొంత కష్టం మీద నువ్వు ఎదిగినప్పుడు దానిలో ఉండే ధైర్యం, ఆనందమే వేరు కదా బిడ్డ. మనం ఎలాంటి వాళ్ళతో తిరుగుతామో కొంతకాలం తర్వాత మనం కూడా అలాగే తయారవుతాము. కాబట్టి మన చుట్టూ ఎప్పుడు కూడా మంచి మనుషులు ఉండేలా చూసుకోవాలి. కష్టపడి మనస్తత్వం ఉన్నవాడు ఎందులో అయినా సరే రాణిస్తాడు బిడ్డ. భయం, అవమానం లాంటివి అతడిని ఎప్పుడు కూడా ఆపలేవు. గుండెలను ధైర్యం నింపుకో. అది నిన్ను ఎట్టి పరిస్థితుల నుంచైనా సరే గట్టెక్కించేలా చేస్తుంది. మనిషి బ్రతికేది కొంతకాలమే. ఆ కొంతకాలాన్ని ఎవరైతే సరిగ్గా వినియోగించుకుని గొప్ప కార్యాలు సాధిస్తారో వారికి చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఆశలు పెట్టుకోవద్దమ్మా. నీ జీవితాన్ని బాగా మలుచుకో. నువ్వు ఎలా బ్రతకాలంటే బిడ్డా, ఈ ఒక్కడు ఉంటే చాలురా, మనకి ఇంకేం అవసరం లేదని మనల్ని నమ్ముకున్న వాళ్ళలో మనం కలిగించే ధైర్యం ఉంటుంది చూసావా, అదే నిజమైన గెలుపంటే బిడ్డ. మనం ప్రేమించిన వాళ్ళు మనతో ఉన్నా లేకపోయినా వాళ్ళు బాగుండాలని కోరుకోవడమే నిజమైన ప్రేమ. ఎదురుగా వచ్చి తలపడే 100 శత్రువుల కన్నా పక్కనే ఉండే వెన్నుపోటు పొడిచే ఒక్క మిత్రుడు ప్రమాదకరమని గుర్తుంచుకో బిడ్డా. జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవు. అలా అనుకోని సంఘటనలే మనకి సరికొత్త పాఠాలు నేర్పిస్తాయి. వాటిని నేర్చుకుని భవిష్యత్తులో తలెత్తే మరిన్ని సవాల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడే ఈ లోకంలో మనం నెగ్గుకు రాగలమమ్మా. నీ విజయం చూసి నిన్ను తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు నీ ముందు తలదించుకోవాలి. మనం ఇందులో ఎవరైనా ప్రత్యేకంగా నిలవాలంటే ఈ ప్రపంచంలో లేనిదే ఏదో కొత్తది సృష్టించాల్సిన అవసరం లేదమ్మా. ఆల్రెడీ ఉన్నదాన్ని మనం కొత్తగా మార్చి చూపిస్తే చాలు. మన కష్టాలు బాధలు ఇంకొకరికి అనవసరం. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళదే బిడ్డ. కాబట్టి పక్క వాళ్ళ నుండి ఎంత ఆశించకుండా ఉంటే అంత ఆనందంగా ఉండగలము. నలుగురిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన అనేది మన బాధ్యత ఏంటో తెలియచేస్తుంది. అలాగే ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామనేది మన నిజమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది బిడ్డ. ఏ పనిలో అయినా సరే మొదటి అడుగు వెయ్యాలి. ఆ కష్టం తర్వాత ప్రయాణం చాలా సులువుగా సాగిపోతుందమ్మా. కాబట్టి కొంచెం కష్టమైనా సరే మొదలుపెట్టిన పనిని ఆపకుండా ముందుకు వెళ్ళు. విజయం తప్పకుండా నీదవుతుందమ్మా. సమయానికి విలువనివ్వు, అప్పుడు సమాజం నీకు విలువనిస్తుంది. దేనినైనా సరే వేగంగా నేర్చుకునే వ్యక్తి ఎందులోనైనా సరే అందరికన్నా ముందుగా ఉంటాడు. కాబట్టి ఎప్పటికప్పుడు నీ బుర్రకి పదును పెడుతూ ఉండాలి బిడ్డా. అప్పుడే నీ జీవితంలో మరింత ఉన్నతంగా ఎదుగుతావు. విజయదేవత నిన్ను వరించే సమయం కూడా ఆసన్నమైందమ్మా. నీ సాయి తండ్రి చెప్పే మాటలన్నీ కూడా పాటిస్తూ ఉండు. నువ్వు జీవితంలో ఇంకా ఇంకా ఉన్నతంగా, ధైర్యంగా, సంతోషంగా జీవిస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైన సందేశం అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మనందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.